Hi friends, welcome to my channel. భూమి పార్టీ కోసం రెడ్ కలర్ లెహంగా వేసుకొని చక్కగా రెడీ అవుతూ ఉండగా అప్పుడే తన రూమ్ డోర్ని ఎవరో నాక్ చేస్తూ ఉంటారు. ఇక ఎవరా అని వెళ్ళి డోర్ తీసిన భూమికి వెనకాల నుండి ఒక వ్యక్తి కనబడతాడు. ఇక ఎవరా అని భూమి చూస్తూ ఉండగా ఎవరు గుర్తుపట్టకుండా విచిత్రంగా రెడీ అయి గగన్ అక్కడికి వస్తాడు. కానీ గగన్ ఆ డ్రెస్లో కూడా చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఇక గగన్ని భూమి గుర్తుపట్టేసి మీరా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్, ఈ గెటప్లో కూడా నువ్వు నన్ను గుర్తుపట్టావు అంటే నిజంగా ఇది ప్రేమే అని తన గుండెల మీద చెయ్యి వేసుకొని గగన్ చెప్తూ ఉండగా భూమి మాత్రం ఇక్కడికి వచ్చేసారా, మీకు భయం వేయలేదా అని అడుగుతుండగా, ప్రేమ ఉన్న చోట భయం ఉండదు, ప్రేమ ఉన్న చోట ప్రేమ మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు అని గగన్ అనగానే భూమి అలా సైలెంట్గా గగన్ని కళ్ళ నిండా నింపుకొని చూస్తూ నిలబడిపోతుంది. ఇక గగన్ కూడా భూమిని చూస్తూ ఇది నిజంగా ప్రేమే కదా అని అడుగుతుండగా భూమి ప్రేమ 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 అని నన్ను మీరు భయపెట్టేస్తున్నారు అని అంటూ లోపలికి రాగానే గగన్ కూడా భూమి వెనకాలే లోపలికి వచ్చేస్తాడు. ఇక గగన్ భూమి మాటలకి కాస్త హట్టై, నేను నిన్ను అంతలా భయపెడుతున్నానా, నిజంగా నువ్వు నన్ను చూసి భయపడుతున్నావా అని గగన్ అడుగుతూ ఉండగా ఇక భూమి ఏమీ మాట్లాడలేక సిగ్గుపడుతూ గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. మళ్ళీ గగనే, సరే నేను నిన్ను భయపెడితే ఇంకొకసారి నీ దగ్గరికి రాను అని వెళ్ళబోతూ ఉండగా గగన్ చేయి పట్టుకొని లాగుతుంది భూమి. ఇక అలా భూమి లాగగానే గగన్ మళ్ళీ భూమి నడుం పట్టుకొని తన దగ్గరికి లాగి, నిజంగా ప్రేముంది కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా అని భూమి కళ్ళలోకి చూస్తూ గగన్ అడుగుతూ నవ్వుతూ ఉండగా భూమి కూడా నవ్వుతూనే సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళని ఇలా ఎవరైనా చూస్తారా? నక్షత్ర గగన్ని ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.